ఆదిలాబాద్ జిల్లాలో లోక్సభ ఎన్నికల ప్రచార నిమిత్తం రాహుల్ గాంధీ రానున్న దృష్ట్యా మంత్రి సీతక్క వేదికను పరిశీలించారు. అనంతరం ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని కోరారు.
మా ప్రియతమ నాయకుడు, కాబోయే ప్రధానమంత్రి, త్యాగాల కుటుంబం నుంచి వచ్చినటువంటి అసమాన పోరాట యోధుడి యొక్క మరి భారీ బహిరంగ సభ నిర్మల్ జిల్లా కేంద్రంగా 5వ తారీఖు నాడు ఉదయం 10 గంటలకు మరి పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా మరి ముధోల్ గాని, ఖానాపూర్ గాని, నిర్మల్ గాని, మరి అదేవిధంగా కొంత బోతు నుంచి కూడా ఇక్కడికి జన సమీకరణ మేము చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఈసారి జరుగుతున్నటువంటి మరి పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఒక పేదింటి బిడ్డ, ఒక సామాన్యురాలు, ఒక టీచర్ను, ఒక ప్రశ్నించే గొంతుకకు కాంగ్రెస్ పార్టీ మహిళకు అవకాశం ఇచ్చింది. కాబట్టి తప్పకుండా చేయి గుర్తు కోటేసి గెలిపించి మరి రేపు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికలలో రాహుల్ గాంధీ గారిని దేశ ప్రధానిగా ఆశీర్వదించాల్సిందిగా పేరు పేరున కోరుకుంటూ రేపు జరగబోతున్నటువంటి 5వ తారీఖు నాడు 10 గంటలకు జరుగుతున్నటువంటి నిర్మల్ కలెక్టరేట్ రహదారిలో మరి ఈ యొక్క సభస్థలిని ఈ రోజు మేము పరిశీలించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చి రాహుల్ గాంధీ గారి యొక్క భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. అందరికీ నమస్కారం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.